హలో అండి అందరికీ, చికెన్ బిరియాని కుక్కర్లో ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ బిర్యానీ చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదు, తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. అది ఎలాగనేది ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. ముందుగా అయితే బిర్యానీ కోసం మేము ఇక్కడ హాఫ్ కిలో చికెన్ అయితే తీసుకున్నామండి. చికెన్ వాష్ చేసుకుని అయితే పెట్టుకున్నాము. వాష్ చేసుకున్న చికెన్లోకి ఇప్పుడు మసాలాలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ బిర్యానీ పౌడర్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ధనియా పౌడర్, 2 స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్, 3 స్పూన్ల పెరుగు, కొంచెం ఉప్పు. ఉప్పు తర్వాత వేసుకుంటాం కాబట్టి ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకొని చికెన్ ముక్కలకు మసాలాలు పట్టేటట్లు మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక స్టవ్ పైన కుక్కర్ పెట్టి, కుక్కర్ వేడైన తర్వాత అందులోకి 2 స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసి, తర్వాత ఇందులోకి బిర్యానీ స్పై ఐటమ్స్ వేసుకోవాలి. స్పై ఐటమ్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 3 పచ్చిమిర్చీలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి పుదీనా వేసి వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ను ఇందులోకి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత 10 నిమిషాలు ఉడికించుకొని ఆయిల్ అంతా పైకి వస్తుంది కదా, అప్పుడైతే ఇందులోకి కడిగి పెట్టుకున్న రైస్ అయితే వేసుకోవాలి. మేమైతే ఇక్కడ 2 గ్లాసుల రైస్ అయితే బిర్యానీ చేస్తున్నాము. బాస్మతి రైస్ ఏమి యూజ్ చేయట్లేదు, డైలీ యూజ్ చేసే రైసే మేము ఇక్కడ యూజ్ చేస్తున్నాము. ఇప్పుడు 2 గ్లాసుల రైస్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత రైస్ వేయట్లేదు, ముందుగా రైస్ వేసి బాగా చికెన్ ముక్కల్లో మిక్స్ చేసుకొని తర్వాత అయితే వాటర్ వేస్తున్నాము. టేస్ట్ బాగుంటుంది కాబట్టి అలా చేస్తున్నాము. ఇప్పుడు 2 గ్లాసుల రైస్లోకి 4 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ముందుగా అయితే మనం కొంచెమే ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా మళ్ళీ కొత్తిమీర రెండు వేసుకొని ఇంకొకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేసుకొని క్లోజ్ చేసుకోవాలి. కుక్కర్ మూత క్లోజ్ చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో 20 నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. 20 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చూశారుగా, 2 విజిల్స్ అయితే వచ్చాయి. ఇప్పుడైతే కుక్కర్ ఓపెన్ చేస్తే బిర్యానీ అయితే రెడీ అయిందండి. మసాలాలు కూడా ఎక్కువ లేదు, బిర్యానీ అయితే బాగా వచ్చింది. చూస్తున్నారు కదా, బిర్యానీ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.